గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి వృషభ రాశి. మనం ప్రతిసారి కూడా మాస ఫలితాలు చెప్తూ ఉంటాం, కానీ ఈసారి పక్ష ఫలితాలు అంటే సెప్టెంబర్ 20, 21వ తారీఖు నుండి, అంటే మహాలయ పక్షం పూర్తయిన తర్వాత నుండి అమ్మవారి నవరాత్రులు పూర్తయ్యేంత వరకు కూడా ప్రత్యేకంగా కొన్ని గ్రహ సంచారాల రీత్యా ఎలా ఉండబోతుంది, మీరు ఎలాంటి మంత్రం చదవాలి, ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలనే విషయాన్ని ఇప్పుడు మనం చూద్దాం. అందులో భాగంగా విశేషంగా వృషభ రాశి వారు శివ ఆరాధన చేయడం మంచిది. చాలా మంది తమ్నేల్ చూసి కన్ఫ్యూజ్ అయి ఉంటారు, ఇదేంటిది, ఇది ఏ రాశి వాళ్ళు ఏ పూలతో పూజ చేస్తే మంచిదా, ఇలా కూడా ఉంటుందా అని చెప్పి. అలా కాదండి, మీ రాశి వాళ్లకు ప్రత్యేకంగా ఒక రాశ్యాధిపతి, ఆ రాశ్యాధిపతి యొక్క అధిదేవతలు, ప్రత్యధి దేవతలు ఉంటారు. అలా అందులో భాగంగా వృషభ రాశి వారికి శివారాధన చేసిన, శుక్రగ్రహ ఆరాధన చేసిన, విశేషంగా తుమ్మి పూలతో గాని ఉమ్మెత్త పూలతో గాని ఆరాధన చేయడం మంచిది. అలాగే ఈ రోజులలో గ్రహ సంచార రీత్యా రెండవ స్థానం నందు గురుగ్రహ సంచారం ఉండడం వలన మీ ఫైనాన్షియల్ స్టేటస్ విషయంలో కొంతవరకు బాగుంటుంది, కొంతవరకు బాగుండదు. లేని విషయాల్ని మీరు ప్రబోధన చేస్తున్నారు, అంటే లేని విషయాలని మీ మీద వేసుకొని మీరు భోగట్టా చేస్తున్నారు, మీ స్టేటస్లో పెట్టుకుంటున్నారు అన్నటువంటి వాదన వినిపిస్తూ ఉంటుంది. అలాగే ఈ యొక్క గ్రహ సంచారాల్లో భాగంగా చతుర్థ స్థానమునందు శుక్రగ్రహ సంచారం చేయడం వలన మీ ఇంట ఉన్నటువంటి కుటుంబ సభ్యులకు లేదా మీ యొక్క అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, పిల్లల విషయాల్లో ఎవరిదైనా సరే ఆరోగ్య సమస్యలు రావచ్చు, జాగ్రత్త తీసుకోండి. ముఖ్యంగా మీ యొక్క భార్య లేదా భర్త, భార్యాభర్తలలో భార్య కానీ భర్త చూస్తుంటే భార్య, భార్య చూస్తుంటే భర్తకు సంబంధించి ఆరోగ్య సమస్యలు రావచ్చు, జాగ్రత్త పడండి. కేతు యొక్క అధిదేవత చిత్రగుప్తుడు. చిత్రగుప్తుడు అంటేనే అకౌంటింగ్స్ అన్నీ క్యాల్కులేట్ చేసేవాడు. గుప్త అంటేనే వైశ్యులు కాబట్టి డబ్బుతో ధనంతో ధనం సృష్టించే అధికారం కలియుగంలో కేవలం కోమటి వారికి, వైశ్యులకు మాత్రమే ఉంది. అలా కాకుండా మీరు ఎవరికైనా డబ్బులు ఇచ్చి ఉంటే అవి తిరిగి ఎలా రావాలి అనేటువంటి విషయాన్ని వీడియో ఎండింగ్ వరకు చూడండి. ఎండింగ్ లో ఆ మంత్రం మీకు క్లియర్ గా ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క విశేషంగా కేతు బాగున్న కారణం చేత banking sector, chartered accountants, financial department లో ఉన్న వాళ్ళు, క్యాషియర్స్ అందరు కూడా చాలా బాగుంటారు.
అలాగే ఈ యొక్క పంచమ స్థానమునందు బుధాదిత్య యోగం ఉంది. ప్రేమించి వివాహం చేసుకోవాలి అనుకునేటువంటి వారందరికీ కూడా మంచి కాలం అని చెప్పవచ్చు. అలాగే ఆరవ స్థానంలో కుజగ్రహ సంచారం చేయడం వల్ల రైతులు అనవసరమైనటువంటి పెట్టుబడులకు వెళ్ళడం కానీ, అనవసరమైనటువంటి కొత్త రకం మందులు కొట్టడం కానీ, కుల వృత్తులు చేతి వృత్తులు చేసేటువంటి వారు తెలవనటువంటి పనుల జోలికి వెళ్ళి ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. దయచేసి ఎట్టి పరిస్థితుల్లో అలాంటి వాటికి వెళ్ళకండి. విశేషంగా ఈ యొక్క రాశి వారికి సంబంధించి దశమ స్థానం లాభస్థానము రాహు సంచారం చేయడం వలన మీకు వచ్చేటువంటి లాభము స్ట్రైట్ గా కాకుండా కాస్త ఇండైరెక్ట్ గా ఉంటుంది. మీకు మంచి చెడు, చెడు మంచిగా చూపించేటువంటి వాడు రాహు కాబట్టి ఏదైనా సరే మీకు లాభం కలగాలి, లాభం రావాలి అన్నప్పుడు శంక పెట్టుకోకుండా ఎగ్జాక్ట్ గా అక్కడ మీరు ఎటువంటి వాదనలు చేయకుండా లాభాన్ని తీసుకోవడం మంచిది. ఈ యొక్క 11వ స్థానంలో శనిగ్రహ సంచారం, శని ఉన్నటువంటి గతి బాలేని కారణం చేత మీ యొక్క స్నేహితులు కానీ, మీకున్న ఫ్రెండ్ సర్కిల్ కానీ, సొసైటీలో మీకున్న పలుకుబడి మీకు అంత సహాయం కాదు. ఇక అన్ని వర్గాల వాళ్ళు ఏ మంత్రం చదివితే వివాహానికి సంతానానికి యోగ్యదాయకం, అలాగే ఏ మంత్రం చదివితే వేరే వాళ్ళ చేతికి వెళ్ళిన డబ్బులు తిరిగి వస్తాయి అనేటువంటి విషయాల్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ద్వాదశ రాశుల వారికి కూడా మీకు ప్రత్యేకంగా చదవలసినటువంటి మంత్రం ఏమిటి, చేయవలసినటువంటి రెమెడీస్ ఏమిటి అనేటువంటిది ఇప్పటివరకు అనుకున్నాం కదా. అన్ని వర్గాల వారు కూడా చదవవలసిన మంత్రం, ముఖ్యంగా ఇవాళ రేపు చాలా మందికి ఉన్నటువంటి పెద్ద సమస్య ఏమిటి అంటే రెండండి. ఒకటి వివాహం, సంతానం, వీటితో పాటు పరహస్తగత ద్రవ్య పునఃప్రాప్త్యర్థం, అంటే వేరే వాళ్ళ చేతికి వెళ్ళిన డబ్బు మళ్ళా తిరిగి మనకు రావడం. దీనిలో భాగంగా మొట్టమొదలు వివాహం కాలేదు అన్నటువంటి వారి కోసం ఒక మంత్రం. వివాహము సంతానం కావాలి అనుకునే వాళ్ళు ఈ మంత్రాన్ని ఒక 10,000 సార్లు గనక చదివితే ఖచ్చితంగా వాళ్లకు ఉన్నటువంటి ఆ యొక్క ఎటువంటి దోషములున్నా పోయి విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందవచ్చు. సాక్షాత్తు ఆ విశ్వేశ్వరుణ్ణి ధ్యానం చేసుకునేటువంటి మంత్రం ఇది. ఇది ఎన్నో రకాలైనటువంటి వెరిఫికేషన్స్ అన్నీ చేసి ఇప్పటి వరకు ఎవరైనా చేశారా కనుక్కొని నేను మీ దాకా తీసుకొచ్చా. ఎందుకు అంటే ఇప్పుడు నేను చెప్పేటువంటివన్నీ చాలా మంది ఇన్ఫర్మేటివ్గా ఉన్నాయి గురువు గారు చాలా బాగా చెప్తున్నారు అంటున్నారు కాబట్టి నాకు ఇంకా మంచి ఎంకరేజ్మెంట్గా ఉంది కాబట్టి నేను మీ దాకా తెచ్చా. దయచేసి వీడియోని అందరూ కూడా ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైతే ఇంకొంతమందికి షేర్ చేయండి. అయితే ఆ మంత్రం ఏమిటంటే ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీం క్లీం విశ్వేశ్వరాయ నమః. ఇంతవరకే అండి మంత్రం. మళ్ళొకసారి చెప్తున్నాను. ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీం క్లీం విశ్వేశ్వరాయ నమః. ఈ మంత్రము మీరు బయటికి చదివితే బీజాక్షరాలు కాబట్టి ఎవరైనా మెన్సెస్ ప్రాబ్లంలో ఉన్న వాళ్ళు వినకూడదు, కాబట్టి మనసులో చదువుకోవాలి. రోజు ఒక 10 జపమాలలు 10 రోజుల పాటు చేసినా సరిపోతుంది. ఒక 10 జపమాలలు అంటే 1000, 10 రోజులు చేస్తే సరిపోతుంది. అయితే మనసులో గనక తలుచుకుంటూ గనక చేస్తే మీ సంకల్పం ఏమిటి, ఆచమనం చేసి మీ మనసులో ఉన్న కోరిక కోరుకొని భగవంతుడికి ఈ యొక్క మంత్రాన్ని స్మరిస్తూ ఉండాలి. మంత్రం పూర్తయిన తర్వాతకి ఒక గ్లాస్లో నీళ్లు, పక్కన ఒక ప్లేటు, ఈ నీళ్లు తీసుకొని తత్సత్ బ్రహ్మార్పణమస్తు అని పోసేయాలి. ఎవరైతే వివాహం కోసం చూస్తున్నారో వాళ్ళు తాగాలి, వాళ్ళు జపం చేసి. ఒకవేళ భార్యాభర్త ఇద్దరు కూడా పిల్లల కోసం గనక చూస్తూ ఉంటే ఇద్దరు కూడా తీర్థాన్ని చెరిసగం తీసుకోవాలి. ఇలా చేయడం వల్ల వివాహం కాని వారికి, సంతానం కాని వారికి విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందవచ్చు. ఇవే కాకుండా వీడియో ఆఖర్లో చాలా మందికి నేను ఒక మంత్రం చెప్తానండి, ఒకవేళ మీరు ఎవరికైనా డబ్బులు ఇస్తే తిరిగి డబ్బులు రావట్లేదు అన్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వీడియో స్కిప్ చేయకుండా ఆఖరి వరకు చూడండి. మీకు ఈ మంత్రం చెప్తాను కదా, అదే ఈ మంత్రం. ఈ మంత్రము సింపుల్ అండి. ఉత్తరం వైపు తిరిగి 3 సార్లు చదివితే చాలు, మీకు మంచి సత్ఫలితాలు పొందవచ్చు. ఆ యొక్క వేరే వాళ్ళ చేతికి వెళ్ళిన డబ్బులు తిరిగి వస్తుంది. కానీ ఒక నియమం ఏమిటంటే మీరు శుచి శుభ్రతతోని ప్రశాంతంగా ఆసనం వేసుకొని కూర్చొని ఉత్తరం వైపు చూస్తూ కను రెప్ప కొట్టకుండా చదవాలి. కొంచెం కష్టమే, అలవాటు చేసుకుంటే సరిపోతుంది. 3 సార్లు చదివితే చాలు. అలా 41 రోజుల పాటు చదవాలి. ఆ మంత్రం ఏమిటంటే ఓం యక్షగణనాయకం శివసకం ఉత్తర దిగ్భాగే వసికం సర్వ సంపద ప్రదాయకం నమామి మమ సర్వదా ప్రసన్నకరం సిద్ధిం దేహి మే నమమ. నేను నమమ అన్నా కదా, మీరు నమః అని కూడా అనొచ్చు. ఈ మంత్రాన్ని ఇలా చూస్తూ యక్షగణనాయకం కుబేరం శివసకం ఉత్తర దిగ్భాగే వసికం సర్వ సంపద ప్రదాయకం నమామి మమ సర్వదా ప్రసన్నకరం సిద్ధిం దేహి మే నమమ. ఇప్పుడు నేను కన్ను రెప్ప కొట్టకుండా ఈ మంత్రాన్ని చదివా. అలా చదివి మధ్యలో ఒకసారి ఆపి మళ్ళీ రెండోసారి అలా చదివి మళ్ళీ మూడోసారి అలా చదవండి. వీటితో పాటు నిత్యము కూడా సాయంత్ర సమయంలో పచ్చకర్పూరము, లవంగము, అలాగే దాల్చిన చెక్క, కొంచెమంత ఆవు నెయ్యి వేసి వెలిగించండి. దీని వలన కూడా ఇంట్లో ఎన్నో రకాలైనటువంటి దిష్టితో కూడినటువంటి దోషములున్నా, ఏవైనా సరే దృష్టి దోషములున్నా, ఎవరైనా సరే అమంగళకరమైనటువంటి వారు మన ఇంట సంచరించినా ఆ దోషములన్నీ కూడా పోతాయి. కాబట్టి విశేషంగా ఈ యొక్క రెమెడీ చేయడం వల్ల అందరికీ కూడా మంచి సత్ఫలితాలు పొందవచ్చు, ధనాన్ని కూడా సంపార్జన చేయవచ్చు. వీటితో పాటు ఇంతకు ఇప్పటి వరకు కూడా మనం ఇవన్నీ కూడా గోచార రీత్యా చెబుతున్నటువంటి విషయములు మాత్రమే. ఎవరైనా పూర్తిగా మీ జాతకం కావాలి అనుకుంటే 60 పేజీల్లో నేను మీ జాతకాన్ని అందిస్తాను. దానికి నాకు 3 గంటల సమయం పడుతుంది. మీ పేరు, date of birth, time, place కింద ఉన్న నెంబర్కు వాట్సాప్ చేయండి. 2025 రూపాయలు ఛార్జ్ చేయడం జరుగుతుంది. ఈ నెల జాతకం చెప్పించుకున్నటువంటి వారికి జాతకంతో పాటుగా జాతకం చెప్పించుకున్న వారికి జ్వాలాముఖి మాల ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. వీడియో చూసిన వారికి కాదండి, డబ్బులు కట్టిని జాతకం చెప్పించుకున్న వారికి జ్వాలాముఖి మాల ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఆసక్తి కలవారు కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.